హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం onion samosa, అదే అండి ఉల్లిపాయ samosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అందరూ తినే ఉంటారు onion samosa ఎంత బాగుంటుందో, క్రిస్పీ అండ్ క్రంచీ. అదే టేస్ట్తో మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుని ముందు పొడిగానే అంతా కలుపుకోండి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడిగా ఉంటే మనకి samosa చాలా క్రిస్పీగా వస్తుందండి. ఆయిల్ కూడా వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు మనకి samosa లేయర్ క్రిస్పీగా వస్తుంది. తర్వాత అందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి కలుపుకోవాలండి. పిండి బాగా సాఫ్ట్గా ఉండొద్దు, బాగా హార్డ్ ఉండొద్దండి. సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని క్లాత్తో కానీ లేకపోతే ఏదైనా మూత పెట్టుకుని కవర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం samosa స్టఫింగ్ తయారు చేసుకుందామండి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసమని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో 2 ఉల్లిపాయలు వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత 2 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర. ఇవి అటుకులండి. అటుకులు మనకి ఉల్లిపాయల్లో తేమని అడ్జస్ట్ చేయటానికి అటుకులు వేస్తారు. 2 గుప్పెళ్ళు అటుకులు వేసుకోండి. ఉల్లిపాయల్లో ఎప్పుడైతే మనం సాల్ట్ ఇవన్నీ వేస్తామో అందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. అటుకులు వాటర్ని సక్ చేసుకుంటుంది. మనకి స్టఫింగ్ మాత్రం పొడి పొడిగా ఉండాలి. అందుకే ఒకవేళ మీ దగ్గర అటుకులు లేవనుకోండి, ఉల్లిపాయలు గంట 2 గంటల ముందు కట్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. ఉల్లిపాయలు పొడి పొడిగా ఉందనుకోండి, అటుకులు వేయాల్సిన అవసరం లేదు. అప్పుడు మనకి స్టఫింగ్ కూడా పొడి పొడిగా వస్తుంది. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే బాగుంటుందండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్నదైతే. తర్వాత అందులో ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ కారం, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ క్రష్ చేసుకున్న జీలకర్ర, హాఫ్ నిమ్మ చెక్క, రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మీకు ఉల్లిపాయల్లో తేమ ఎక్కువగా కనిపించింది అనుకోండి, ఇంకా కొంచెం అటుకులు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పిండి తీసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకుని చపాతీ చేసుకోవాలండి.
మామూలుగానే చపాతీలు చేసుకోవాలి, మరీ అంత పెద్దవి కాకుండా కొంచెం చిన్న చిన్న చపాతీలు చేసుకోవాలి. ఇలా చపాతీ చేసుకుని 2 చేసుకోండి, 3 చేసుకోండి, లేకపోతే 4 చేసుకోవచ్చు. 2 అయితే చాలా ఈజీగా ఉంటుందండి, ఒకదానిపైన ఒకటి పెట్టుకుని కాల్చుకోవడానికి. ఇలాగే మనం చపాతీలన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒక చపాతీ వేసుకుని దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం మైదాపిండి చల్లుకోవాలి. దానిపైన ఇంకొక చపాతీ పెట్టుకుని సేమ్ అండి ఆయిల్ అప్లై చేసుకోవాలి, పిండి చల్లుకోవాలి. అలాగే 3 వేసుకుంటారా 4 వేసుకుంటారా మీ ఇష్టం. అన్నీ వేసుకున్న తర్వాత సేమ్ సైజ్ ఉంటుంది కాబట్టి దీన్ని మనం మళ్ళీ అన్నీ కలుపుకుని బాగా ఒత్తుకోవాలి. ఎంత పెద్ద సైజు ఒత్తుకోగలిగితే అంత పెద్ద సైజు ఒత్తుకోండి. samosa పట్టీలు బాగా పలసగా ఉండాలండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిన తర్వాత మనం స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఇలా చపాతీ పెనం మీద వేసుకుని రెండు పక్కల జస్ట్ గట్టిపడటాకే కాలవాలండి. ఇప్పుడు మనం వేసిన చపాతీలు సెపరేట్ చేసుకోవాలి. చూడండి చాలా ఈజీగా వచ్చేస్తాయండి, పని కూడా త్వరగా అయిపోతుంది. ఇవి వేడి వేడి మీదే సెపరేట్ చేసుకోవాలి, అప్పుడే ఈజీగా వస్తాయి. చల్లబడిపోతే ఒకదానికొకటి అంటుకుపోతుందండి. తర్వాత ఇలా మనం ఒక స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో కానీ కట్ చేసుకోవాలి, ఎడ్జెస్ అన్నీ తీసేసి. ఇలా పట్టీలన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దీనిపైన ఒక క్లాత్ కప్పేసి పెట్టాలి. అలా పెడితే ఇవి గట్టిపడవండి. తర్వాత మనకి ఉన్న ఎడ్జెస్ని కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సమోసాలని మనం సీల్ చేసుకోవడానికి ఒక పేస్ట్ తయారు చేసుకోవాలండి. దానికి ఒక బౌల్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల మైదా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ మనం సమోసాని సీల్ చేసుకోవడానికి వాడతామండి. ఇప్పుడు మనకి samosa పట్టీలు కూడా రెడీ ఉన్నాయి, ఇంకా ఫిల్లింగ్ కూడా రెడీ ఉందండి. ఇప్పుడు మనం samosa ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక samosa పట్టీ తీసుకుని చూడండి ఇలా జస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇందులో మనకి ఇలా ఒక పాకెట్ లాగా వస్తుంది కదండి, అందులో ఫిల్లింగ్ వేసుకోవాలి. కొంచెం లోపలికి ప్రెస్ చేయాలండి. తర్వాత మనం ఈ పేస్ట్తో మనం samosa ఎడ్జెస్ అంతా అంటించాలండి. పేస్ట్ అప్లై చేయాలి మొత్తం. మనకి ఎక్కడెక్కడ ఓపెన్ ఉందో అన్ని చోట్ల పేస్ట్ అప్లై చేసుకుని సీల్ చేసుకోవాలండి. లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు ఈ స్టఫింగ్ అంతా బయటకు వస్తుందండి. అందుకే చక్కగా సీల్ చేసుకోవాలి.
ఇలా అన్ని సమోసాలు రెడీ చేసుకుని ఒక 5 నిమిషాలు వదిలేయండి. మనం అంటించిన పేస్ట్ ఆరిపోతుందండి. తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు రెండో రకం కూడా చేసుకోవచ్చండి. 2-3 చపాతీలు ఒకసారి చేసుకుని మళ్ళీ దాన్ని విడదీసుకోవటానికి ఇబ్బందిగా అనిపిస్తే ఇలా సింగిల్ సింగిల్ కూడా చేసుకోవచ్చు. సింగిల్ సింగిల్ చపాతీ చేసుకుని వాటిని కాల్చుకుని ఒకదానిపైన ఒకటి పెట్టుకుని ఇలా కట్ చేసుకుని పట్టీలు తయారు చేసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. మీకు ఏది ఈజీగా అయితే అది ఫాలో అయిపోండి. సమోసాలన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ పెట్టుకోవాలండి. బాగా హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దండి, మాడిపోతాయి, లోపల ఉడకవు. మీడియం ఫ్లేమ్లో మెల్లగా ఫ్రై చేసుకోండి. ఈ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. అన్ని సమోసాలు అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం కట్ చేసిన ఎడ్జెస్ ఉన్నాయి కదా, అవి కూడా ఇలా ఫ్రై చేసుకుంటే మనకి స్నాక్స్ లాగా ఉపయోగపడతాయి. వేస్ట్ అవ్వకోకుండా ఇవి కూడా వాడుకోవచ్చండి. ఇంతే అండి onion samosa. మీరు కూడా చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకుని పిల్లలతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.